Hi, welcome back to my channel. ఈరోజు కథ కల్యాణం కమనీయం పదహారో భాగాన్ని వినేద్దాం. ఇక్కడ అరుణ్ కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. టైం చూసేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. అయ్యో, నేను అమ్ముని పిక్ చేసుకుంటానని చెప్పాను అని తన వర్క్ త్వరగా ఫినిష్ చేస్తూ ఉంటాడు. వర్క్ అయ్యాక నేరుగా అమ్ము వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అమ్ము కోసం చూశాడు. తను కనిపించకపోయేసరికి వెళ్ళిపోయిందా అని అనుకుని అక్కడే ఉన్న ఒక అతన్ని అడుగుతాడు. అతను అరుణ్కి, సార్ మేడం ఈవెంట్ కోసం ప్లేస్ చూడడానికి వెళ్ళారు, మీరు వస్తే మిమ్మల్ని తన రూమ్లో వెయిట్ చేయమని చెప్పారు అని అరుణ్కి అమ్ము రూమ్ చూపించాడు. అరుణ్ వెళ్ళి అమ్ము రూమ్లో కూర్చొని చుట్టూ చూస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి అమ్ము, శృతి ఇద్దరూ వస్తారు. అమ్ము లోపలికి వచ్చి, సారీ అరుణ్ గారు, వెయిట్ చేస్తున్నట్టున్నాను, వెయిట్ చేయించినట్టున్నాను అని అంటుంది. లేదు, నేను వచ్చి జస్ట్ ఫోర్ మినిట్సే అయింది అంతే అని, వెళ్దామా అని అడుగుతాడు. హా వెళ్దామని అమ్ము తన బ్యాగ్ తీసుకుంటుంది. అప్పుడే శృతి కూడా ఆ రూమ్లోకి వస్తుంది. అమ్ము అని అనుకుంటూ వస్తుంది. రూమ్లోకి వచ్చి అరుణ్ని చూసి హాయ్ అరుణ్ గారు అని పలకరిస్తుంది. అరుణ్ కూడా హాయ్ అని అంటాడు. అమ్ము, ఇంతకు ముందు నీకు ఇచ్చిన పేపర్స్ ఇవ్వు అని అంటుంది. అమ్ము తనకి ఆ పేపర్స్ ఇచ్చి, శృతి నేను వెళ్తున్నాను అని చెప్తుంది. శృతి కూడా సరే అమ్ము అని అంటుంది. అమ్ము అరుణ్తో రండి వెళ్దాం అని అంటుంది. అరుణ్ కూడా లేచి తన కారు వద్దకు ఇద్దరు వెళ్లే ముందు శృతి అమ్ముని పిలుస్తుంది. అరుణ్ కూడా తిరిగి చూస్తాడు. శృతి అమ్ముని ఒకసారి రమ్మని పిలుస్తుంది. అది ఒక చిన్న డౌట్ వర్క్లో అని అమ్ముని లోపలికి తీసుకెళ్తుంది. అరుణ్ వెళ్ళి కారులో వెయిట్ చేస్తాడు. శృతి అమ్ముని తీసుకుని వెళ్ళి, కనీసం ఈ రోజైనా చెప్పవే, అరుణ్ గారితో సాగర్ గురించి చెప్పి నీ జీవితంలోకి అరుణ్ గారిని ఆహ్వానించు అని చెప్తుంది. అబ్బా రాక్షసి, చెప్తాలే అని అమ్ము బయటికి వస్తుంది. అరుణ్ అక్కడ కనిపించకపోయేసరికి బయటికి వెళ్ళి ఉంటాడు అని బయటికి వస్తుంది. బయటికి వచ్చి చూస్తే అరుణ్ ఆల్రెడీ కారులో కూర్చుని ఉన్నాడు. అమ్ము వెళ్ళి అరుణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే అమ్ము అతన్ని పక్కన సీట్లోనే కూర్చుంది. ఇద్దరు వెళ్తున్నప్పుడు అరుణ్ లక్ష్మి గారికి ఫోన్ చేసి, అమ్మ నేను నేను అమ్ము ఇద్దరం కాసేపు బయటికి వెళ్ళి తినేసి వస్తాం, మా కోసం ఎదురు చూడకు అని చెప్తాడు. సరే నాన్న వెళ్ళి రండి అని ఫోన్ పెట్టేస్తుంది. అరుణ్ అమ్ముని నేరుగా రెస్టారెంట్లోకి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఒక టేబుల్ వద్ద ఆమెను కూర్చోమని అతను కూడా కూర్చుంటాడు. అమ్ముని చూసి, చెప్పమ్ము, నాతో మాట్లాడాలి అన్నావు ఏంటి అని అడుగుతాడు. అమ్ము అరుణ్తో సాగర్ గురించి ఎలా చెప్పాలని ఆలోచిస్తూ అది అరుణ్ గారు అని చెప్పడానికని సిద్ధమయ్యాక అప్పుడే బేరర్ వచ్చి, సార్ ఫుడ్ ఇప్పుడే ప్రిపేర్ అవుతుంది, it's take అయిన హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి వేరే ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతాడు. లేదు, మేము వెయిట్ చేస్తాం అని చెప్తాడు Arun. Okay sir, food ready అయ్యాక వచ్చి ఆర్డర్ తీసుకుంటాను అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళాక అరుణ్ చెప్పమ్ము అని అంటాడు. అమ్ము మళ్ళీ అరుణ్ గారిని పిలిచి, అది నేను మీతో పెళ్ళికి ముందు ఒక అతన్ని ప్రేమించాను అని అంటుంది. అరుణ్కి తెలుసు, అయినా కూడా అమ్ముని టెన్షన్ పెడదామని వాట్ అని షాక్గా అయినట్టుగా అడుగుతాడు.
మన పిచ్చి అమ్ము అరుణ్ నిజంగానే షాక్ అడిగా ఐడియా అయ్యాడని అనుకుని, అవును అరుణ్ గారు, అతని పేరు సాగర్ అని అనగానే అరుణ్ పెదాల్లో చిన్న నవ్వు వస్తుంది. అమ్ము తలదించుకుని ఉండడం వల్ల అతను నవ్వుతున్న విషయం తనకి తెలియదు. అమ్ము మాట్లాడుతూ, నేను సాగర్ని లవ్ చేసుకున్నాం. అతను ఆస్ట్రేలియాకి వెళ్ళవలసి వచ్చింది ఆఫీస్ వర్క్ గురించి. అక్కడికి వెళ్ళి సిక్స్ మంత్స్లో ఇండియాకి వస్తానని చెప్పాడు. అక్కడ ఉన్న సిక్స్ మంత్స్లో ప్రతిరోజు నాకు కాల్ చేసి మాట్లాడేవాడు. కొద్ది రోజులకు తను మాట్లాడడం మానేశాడు అని చెప్పిన తర్వాత అరుణ్ అమ్ముని, నువ్వు వేరొకరిని లవ్ చేసినప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడుగుతాడు. అతను శృతి అమ్ము మాట్లాడుకున్నప్పుడు తనకి పెళ్లి ఇష్టమే అని చెప్పడం అరుణ్ విన్నాడు కనుక అడిగాడు. అది నేను పెళ్ళికి పెళ్ళికి ఒక ఆరు నెలలు టైం అడిగాను కదా అని అంది. అవును, అరుణ్ వాళ్ళు బెంగళూరులో ఉన్నప్పుడు ఆనందరావు గారు చెప్పారు పెళ్ళికి ఒక ఆరు నెలలు టైం కావాలి అన్ అని. అవును అన్నాడు. ఆ ఆరు నెలల్లో నేను సాగర్ కోసం చాలా వెతికాను, కానీ అతని గురించి మాకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలియలేదు అని చెప్తుంది. మా నాన్నని సాగర్ గురించి వెయిట్ చేద్దామని అంటే ఆయన ఒప్పుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మిమ్మల్ని చేసుకున్నానే కానీ ఇప్పుడు నేను సాగర్ని పూర్తిగా మర్చిపోయాను అని చెప్తుంది. అది విన్న అరుణ్ మర్చిపోయావా అని అడుగుతాడు. అవును, నేను అతన్ని మర్చిపోయాను అంటే తను నన్ను ప్రేమించాను అని చెప్పాడు. అతని మాటలు నిజమనుకుని నేను కూడా అతన్ని ప్రేమించానే కానీ తను ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది అతను నా కోసం రాలేదు అంటే. అంతేకాకుండా అతను పనిచేసే ఆఫీసులో కూడా అతనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. చివరికి అతని ఫ్రెండ్ శేఖర్కి కూడా తెలియకుండా అతను మేనేజ్ చేస్తున్నాడు. అటువంటి మోసం చేసిన వ్యక్తి కోసం నేను ఇంకా వెయిట్ చేస్తూ మిమ్మల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదని, ఇకపై నేను నా మనస్ఫూర్తిగా మీకు భార్యగా ఉండాలి అనుకుంటున్నానని చెప్తుంది. ఈ విషయం మీ దగ్గర దాచి నేను మీకు దగ్గరైతే నేను మిమ్మల్ని మోసం చేసిన దాన్ని అవుతాను. అది నాకు ఇష్టం లేదు. అందుకే మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఈ విషయం కష్టంగా అనిపిస్తే మీరు నాకు ఏ శిక్ష వేసినా నాకు ఇష్టమే. మన పెళ్ళైన ఇన్ని రోజుల్లో మీరు నాతో ఉన్న పద్ధతి నాకు మీరంటే ఇష్టం ఏర్పడేలా చేసింది. అమ్మో చెప్పింది విన్న అరుణ్కి ఒకవైపు సంతోషంగా ఉన్నా మరోవైపు అమ్మో చెప్పింది కూడా నిజమే కదా అని అనుకుంటూ ఉండగా వెయిటర్ వచ్చి సార్ ఆర్డర్ అని అడుగుతాడు. వాళ్ళకి కావాల్సినవి ఆర్డర్ చేసుకుని ఇద్దరు తింటూ ఉంటారు. కానీ ఇద్దరు తింటూ ఉన్నంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ వీళ్ళని వీళ్ళ రెస్టారెంట్కి వచ్చినప్పటి నుండి ఎవరో గమనిస్తూ ఉంటారు. అది వీళ్ళు చూసుకోరు, కానీ వాళ్ళు మాత్రం వీళ్ళని గమనిస్తూ వీళ్ళు చెప్పేదే వింటూ ఉంటారు. తిని ఇద్దరు ఇంటికి వెళ్ళారు. లక్ష్మి గారికి ముందే చెప్పడం వల్ల ఆమె వీళ్ళ కోసం చూడకుండా వెళ్ళి పడుకుంది. అమ్ము అరుణ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుంటాడు. అమ్ముకి చాలా టెన్షన్గా ఉంది. ఎందుకంటే తన సాగర్ గురించి చెప్పినప్పటి నుండి అరుణ్ తనతో ఏమీ మాట్లాడలేదు. ఆయన నన్ను తప్పుగా అనుకుంటున్నారా అని తనలో తాను బాధపడుతూ అలాగే నిద్రలోకి వెళ్తుంది. అరుణ్ కూడా తన అతని మనసులో అమ్ము చెప్పిన ప్రతి మాట నిజమే, కానీ తను మోసం చేశాడని అన్న విషయాన్ని మాత్రం అతను తీసుకోలేకపోతున్నాడు. తను అమ్ముని మోసం చేయలేదు, తప్పనిసరి పరిస్థితుల్లో తను ఇలా మారాల్సి వచ్చింది. అయినా కూడా అతను వెళ్ళి మొత్తం చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. కానీ అతను అనుకోకుండా విన్న అమ్ము మాటల వల్ల తను ఆమెకి నిజం చెప్పలేకపోయాడు. అసలు వీళ్ళని రెస్టారెంట్లో చూసింది ఎవరు? అరుణ్ అమ్ముతో తన సాగర్ అనే విషయాన్ని చెప్తాడా? తెలుసుకుందాం పదండి.
అరుణ్ ఆలోచిస్తూ ఆ రాత్రి ఎప్పటికో నిద్రపోయాడు. ఉదయాన్నే లేచిన అరుణ్ అమ్ము దగ్ అమ్ము ఇద్దరు స్నానాలు చేసి కిందికి వస్తారు. కిందికి వచ్చిన అరుణ్ ఆనందరావు గారితో, డాడ్ నేను ఈరోజు బెంగళూరు వెళ్తున్నానని అంటాడు. ఆనందరావు బెంగళూరు ఎందుకు అని అరుణ్ వైపు చూస్తూ, ఎందుకు అరుణ్, కైలాస్ ఏమైనా నీకు ఫోన్ చేశాడా, అక్కడ ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. అది డాడీ కొంచెం అలాంటిదే అని అంటాడు. కానీ అరుణ్ అంత పెద్ద ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు. డాడీ వెళ్ళి పని చూసుకుని రేపటికల్లా ఇక్కడ ఉంటాను అని చెప్తాడు. కానీ ఆనందరావుకి మాత్రం చాలా భయంగా ఉంది. అరుణ్ బెంగళూరు వెళ్తే మళ్ళీ ఆ రంగారావు గురించి కాస్త భయపడుతూ ఉంటాడు. కానీ ఇది కారణమని చెప్పి అరుణ్ని ఆపినా తను వినడు అని ఆనందరావు గారి అతనికి ఇష్టం లేకున్నా సరే అంటాడు. అరుణ్ సరే అని తన రూమ్కి వెళ్ళి అతనికి కావాల్సినవి తీసుకుని వెళ్తాడు. అమ్ముతో అసలు ఏమీ మాట్లాడడం లేదు. అరుణ్ మాట్లాడడం లేదని అమ్ము మనసు చాలా బాధగా అనిపిస్తుంది. తను సాగర్ గురించి చెప్పడం వల్లే తను ఆమెతో మాట్లాడడం లేదని అనుకుంటుంది. కానీ అరుణ్కి వర్క్ ఉండడం వల్ల తప్పక వెళ్తున్నాడని ఆమెకి తెలియదు. వెళ్లే ముందు అమ్ముతో వెళ్ళి వస్తానని మాత్రం చెప్పి వెళ్ళాడు. దానికే అమ్ము ఆనందపడింది. కనీసం తనతో మాట్లాడాడు అని, నేను వచ్చాక నీకు ఒక విషయం చెప్తాను అని చెప్పాడు అమ్ముతో. అరుణ్ లక్ష్మి గారికి ఆనందరావు గారికి చెప్పి బెంగళూరు వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అరుణ్ ఏం చేస్తాడో, అంత ఇంపార్టెంట్ పని ఏంటి అని అనుకుంటూ ఉంటాడు ఆనందరావు గారు. అమ్ము కూడా తను అలాగే ముభావంగా టిఫిన్ చేసి తన ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్కి వెళ్ళిందే కానీ అరుణ్ బెంగళూరు నుండి హైదరాబాద్ వచ్చాక అమ్ముకి ఒక విషయం చెప్తానని అన్నాడు. అసలు తను ఏం చెప్తాడా అని, నేను అరుణ్ గారికి సాగర్ గురించి చెప్పడం వల్ల ఆయన ఏమైనా బాధపడ్డారా అని అమ్ము అరుణ్ గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అప్పుడే శృతి కూడా ఆఫీస్కి వస్తుంది. కానీ తను వచ్చిన విషయం కూడా గమనించలేదు అమ్ము. శృతి వచ్చి అమ్మును చూసి, హేయ్ అమ్ము ఏమైంది అని అడుగుతుంది. తను అప్పుడు చూసింది శృతి వచ్చిన విషయం. శృతి ఎప్పుడు వచ్చావు అని అడుగుతుంది. ఇప్పుడే వచ్చాను, కానీ ఏమైంది నీకు, వచ్చిన విషయం కూడా చూడకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అది శృతి, నిన్న అరుణ్ గారికి సాగర్ గురించి చెప్పాను. ఆయనకి నేను సాగర్ విషయం చెప్పినప్పటి నుండి ఆయన నాతో మాట్లాడడం లేదు. అంతేకాకుండా అరుణ్ గారు ఈరోజు బెంగళూరు వెళ్ళాడు. అక్కడ నుండి వచ్చాక నాతో ఒక విషయం చెప్తానన్నారు. ఆయన ఏం చెప్తారా అని భయంగా ఉంది అని అంటుంది. భయం ఎందుకే, అరుణ్ గారు నిన్ను బాగా అర్థం చేసుకుంటారు, నువ్వు అసలు ఎలాంటి భయాలు పెట్టుకోకు అని అమ్ముకి కాస్త ధైర్యం చెప్తుంది. శృతి చెప్పిన దానికి అమ్ముకి కాస్త భయం పోతుంది. అలా ఇద్దరు మాట్లాడుకున్నాక ఇద్దరు మామూలుగా అయ్యి విక్రమ్ వాళ్ళకి వీళ్ళ అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి ఈవెంట్ గురించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈవెంట్కి ఆ ఒక్కరోజు మాత్రమే ఉండడంతో శృతి అమ్ము ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు అందరూ ఎవరి పనిలో వారు బిజీ అయ్యారు. తెల్లవారిన తర్వాత రంగారావు బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తారు. వచ్చేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కాబట్టి రంగారావు పొద్దున్నే వచ్చాడు. విక్రమ్, దిలీప్ కూడా అక్కడ చూసుకుంటూ ఉంటారు. అమ్ము వాళ్ళు అక్కడికి వచ్చి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. దిలీప్ వాళ్ళు వాళ్ళకి కావాల్సినట్టుగా అరేంజ్ చేయించుకుంటూ ఉంటాడు.
అమృత వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్టు చేయిస్తూ ఉంటారు. శృతి ఫుడ్ సెక్షన్ చూసుకుంటుంది. అమ్మో గెస్ట్ కూర్చోవడానికి tables arrange and chairs arrangements చేస్తుంది. అక్కడ అన్ని ఏర్పాట్లు అయ్యాక అమ్మో విక్రమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు చెప్పినట్టు అన్నీ ఓకే కదా అని అడుగుతారు. ఓ ఎస్, చాలా బాగా చేశారు అని చెప్పి చెక్ ఇచ్చి వాళ్ళని వెళ్ళమని చెప్ప చెప్దామని అనుకుంటూ చెక్ ఇస్తూ ఉండగా దిలీప్ వచ్చి విక్రమ్ని పక్కకు తీసుకెళ్తాడు. విక్రమ్ని పక్కకు తీసుకెళ్లి అతనికి ఏదో చెప్తాడు. విక్రమ్ కూడా దిలీప్ చెప్పిన దానికి సరే అని చెప్పి అమ్ము వాళ్ళ వద్దకి వచ్చి, అమృత గారు మీరు ఈ పార్టీ అయ్యే వరకు ఉండండి అని అంటారు. అమృత్ అమ్ముకి శృతికి ఏమీ అర్థం కాదు. ఎందుకు అని అంటారు. ఎందుకంటే వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేసేటప్పుడు మాకు మీరు అన్నీ అరేంజ్ చేసి వెళ్ళడం అని మాత్రమే చెప్పారు, అందుకే అడిగారు. దానికి విక్రమ్ అంటే మొన్న మిమ్మల్ని పంపించాక మాకు చాలా ఇబ్బంది అయింది, అందుకే మీరు కూడా ఉండండి, అది కూడా టెన్ వరకు అని చెప్తాడు. ఇక అమ్ము శృతి కూడా సరే అంటారు. విక్రమ్ దిలీప్ రంగారావు వాళ్ళ వద్దకు వెళ్ళి అతను చెప్పిన పని గురించి అతనికి చెప్తారు. అతను కూడా సరే అని చెప్పి అక్కడే ఉన్నారు. అక్కడికి కాసేపటికి వాళ్ళకి కావలసిన వాళ్ళు రావడంతో విక్రమ్ దిలీప్ రంగారావు వాళ్ళు వెళ్ళి వారిని రిసీవ్ చేసుకుని వారికి మర్యాదలు చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా వస్తూ ఉంటే అమ్మో శృతి వాళ్ళకి చైర్స్ చూపించి కూర్చోమని చెప్తారు. వాళ్ళు కూర్చొని ఉన్నాక అమ్మో శృతిని మరో గదికి వెళ్ళమని వెళ్ళి ఉండమని చెప్తారు. ఎందుకు అని అడగకుండా వాళ్ళు వెళ్ళి ఆ గదిలో ఉంటారు. వాళ్ళు వెళ్ళాక రంగారావు అక్కడికి వచ్చిన గెస్ట్లకి అసలు విషయాన్ని చెప్తూ ఉంటాడు. దానికి అందరూ క్లాప్స్ కొడతారు. వచ్చిన ఇన్వెస్టర్స్ని వేరొక రూమ్ని చూపించి వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్ చేయమని విక్రమ్ దిలీప్కి చెప్తాడు రంగారావు. మిగిలిన వాళ్ళకి కొన్ని పేపర్స్ ఇచ్చి వాటిపైన సైన్ చేయమని చెప్తారు. వాళ్ళు కూడా ఆయన ఇచ్చిన పేపర్స్ని ఒకసారి చూసి సైన్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. రంగారావు మాట్లాడుతూ, ఇప్పుడు మీరు సైన్ చేయకపోతే ఇప్పటి వరకు మీరు ఇన్వెస్ట్ చేసిన దానికి మేము మీకు రిటర్న్ చేయడం అనేది జరగదు అని అంటాడు. అందరూ ఒకరు లేచి అలా ఎలా మాట్లాడతారు ఏంటి రంగారావు అని అడుగుతాడు. అవును, ఇప్పుడు మీరు ఈ కండిషన్కి ఒప్పుకో ఒప్పుకుంటేనే తర్వాత మీకు ఆ ఫ్యాక్టరీలో షేర్స్ ఉంటాయి. అలా ఎలా అంటారు? మేము ఇన్వెస్ట్ చేసింది డబ్బుకి మీరు మాకు ఇస్తున్న షేర్స్కి అసలు సంబంధం ఉందా అని అడుగుతారు. చూడు, ఇక్కడ రిస్క్ నాది, మీరు కేవలం ఇన్వెస్ట్ మాత్రమే చేశారు అని వాళ్ళకి చెప్పి వాళ్ళతో బలవంతంగానే సైన్ చేయించుకుంటాడు. ఇక వచ్చిన వాళ్ళకి కూడా వేరే దారి లేక సరే అని సైన్ చేస్తారు. వాళ్ళు చే సైన్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళని తిని వెళ్ళమని చెప్తాడు. ఇక అమ్ము వాళ్ళని కూడా బయటికి రమ్మని చెప్తాడు. అమ్ముకి శృతికి అసలు ఏమీ అర్థం కాదు, ఎందుకు వాళ్ళు వీళ్ళని అక్కడికి వెళ్ళమన్నారు అని. బయటికి వచ్చి అక్కడ వాళ్ళని చూసి అందులో కొంతమంది తినకుండా వెళ్ళిపోతున్నారు, మరి కొంతమంది తినడానికి అని ఫుడ్ సెక్షన్కి వెళ్తారు. అప్పుడే రంగారావుకి ఒక ఫోన్ వస్తుంది. ఫోన్లో అతను విన్నదానికి రంగారావు షాక్ అవుతాడు. అమ్ము శృతి వచ్చి అన్ని అరేంజ్మెంట్స్ మరియు గెస్ట్కి కావాల్సిన చూసుకుంటూ ఉంటారు. మెల్లగా ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉంటారు. రంగారావుకి మాత్రం చాలా టెన్షన్గా ఉంటుంది. అసలు ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విక్రమ్ వచ్చి, అంకుల్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్తాడు. ఎవరు అని అడగ్గా, అదేంటి అంకుల్, లోపల ఉన్న వాళ్ళు మీకోసం చూస్తున్నారు అని చెప్తాడు. రంగారావు అతను ఉన్న టెన్షన్లో వాళ్ళని గురించి ఆలోచించలేదు. సరే విక్రమ్ అని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు.
అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అక్కడి నుండి పంపించేశాడు. విక్రమ్కి దిలీప్కి అసలు ఏమీ అర్థం కాదు. వాళ్ళు ఈరోజు ఇక్కడే ఉంటారని చెప్పారు కదా, మరి ఎందుకు ఇంత త్వరగా పంపించేస్తున్నాడు అని అనుకుంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే రంగారావు బయటికి వచ్చాడు. దాదాపుగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళారు. శృతి అమ్ము దగ్గరికి వచ్చి తనకు ఏదో చెప్తూ ఉండగా శృతి ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే అది శేఖర్ వద్ద నుండి. అమ్ముతో ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హా శృతి, నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వెక్కడున్నావు అని అడుగుతాడు. అప్పుడు గుర్తుకు వస్తుంది, ఓ ఈరోజు నేను శేఖర్తో డిన్నర్కి వెళ్తానని చెప్పాను కదా, ఈవెంట్ బిజీలో ఉండి అసలు గుర్తులేదు, ఇప్పుడు శేఖర్కి ఏం చెప్పాలి అని తను అనుకుంటూ ఉండగానే ఫోన్లో శేఖర్, హే శృతి ఉన్నావా అని అంటాడు. హా శేఖర్, అది నేను మన డిన్నర్ ప్లాన్ చేసి ప్లాన్ మర్చిపోయాను, అంతేకాకుండా నేను అమ్ము ఇద్దరం ఇక్కడే ఈవెంట్ వద్దే ఉన్నాం అని చెప్తుంది. అయితే నువ్వు ఇప్పుడు రావడం లేదా? అలా కాదు, ఇక్కడ పార్టీ కూడా అయిపోయింది, వస్తున్నా అని చెప్తుంది. ఓకే త్వరగా రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. శృతి అమ్ము దగ్గరికి వచ్చి అమ్మో అది నేను వెళ్ళాలి అని అంటుంది. ఎందుకు అని అడుగుతుంది అమ్ము. అది అమ్ము, వీళ్ళు మనకు ముందు ఈవెంట్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు జస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ చేసి వెళ్ళమన్నారు కదా, ఇప్పుడు కూడా అలాగే వెళ్ళమని చెప్తారనుకుని నేను శేఖర్తో డిన్నర్కి వస్తానని చెప్పాను, కానీ వీళ్ళు ఇక్కడే ఉండమని చెప్పారు. నేను శేఖర్ విషయమే మర్చిపోయాను, అక్కడ శేఖర్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అని చెప్తుంది. సరే శృతి, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కదా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్తుంది. Thanks అమ్ము అని చెప్పి తను వెళ్తూ ఉండగా మళ్ళీ శేఖర్ తనకి ఫోన్ చేశాడు. శృతి నువ్వు ఎక్కడ ఉన్నావు? నేను ఇక్కడ మీరు ఈవెంట్ ఆర్గనైజ్ చేసే చోటే ఉన్నాను అని చెప్తుంటాడు. హే నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. అది నువ్వు మొన్న చెప్పావు కదా ప్లేస్, ఇప్పుడు నేను ఫోన్ చేస్తే నువ్వు అక్కడే ఉన్నావని అన్నావు కదా, నువ్వు రావాలంటే లేట్ అవుతుంది, అందుకే నేనే వచ్చాను అని చెప్తాడు. శృతి శేఖర్కి కరెక్ట్ అడ్రస్ చెప్పి తను బయటికి వస్తుంది. తనకి శేఖర్ కనిపిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళడానికి అని ముందుకు వెళ్తూ ఉండగా తనకి పక్కనే ఉన్న కార్ దగ్గర విక్రమ్ దిలీప్ కనిపిస్తారు. వీళ్ళు ఇక్కడే ఉన్నారేంటి అని అనుకుంటుంది. కానీ ఎవరైనా ఇంపార్టెంట్ గెస్ట్లు అయి ఉంటారు, అందుకే వీళ్ళు ఇక్కడికి ఇక్కడ వరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు అని అనుకుంటుంది. శృతిని చూసిన విక్రమ్ శృతి గారు అని పిలుస్తారు. ఎవరు నన్ను పిలిచారా అని శృతి వెనకకి తిరిగి చూస్తుంది. విక్రమ్ కనిపించడంతో హా సార్ అని అంటుంది. మీరు ఒకరే వెళ్తున్నారు, మీ ఫ్రెండ్ అమృత ఎక్కడా అని అడుగుతాడు. అది తను ఇంకా కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని వస్తుంది, నేను వెళ్ళాలి, అందుకే నేను ముందుగా వెళ్తున్నాను అని చెప్తుంది. ఓకే అని వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తే శృతి శేఖర్ దగ్గరికి వెళ్తుంది. శేఖర్ తన దగ్గరికి వచ్చిన శృతి ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. మాకు ఈ ఈవెంట్ కాంట్రాక్ట్ ఇచ్చింది వీళ్ళే అని చెప్తుంది. శేఖర్కి కాస్త అనుమానంగా అనిపించి మళ్ళీ ఒకసారి చూస్తాడు వాళ్ళని. ఏమైంది అని అడుగుతుంది. శృతి ఏమీ లేదు, నువ్వు బైక్ ఎక్కు అని చెప్తాడు. శృతి ఎక్కగానే వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అమ్మ మాత్రం అక్కడ అన్నీ చూసుకుంటూ ఉంటుంది. రంగారావు లోపలికి వచ్చిన విక్రమ్కి దిలీప్కి అతనికి ఫోన్లో చెప్పిన విషయం చెప్పి వాళ్ళని అక్కడే ఉండి అన్నీ చూసుకోమని చెప్తాడు. రంగారావు చెప్పింది విన్న దిలీప్ తనకి తెలిసిన విషయం చెప్పగానే రంగారావు నవ్వుతూ, అయితే మీరు ఆ అమృతని కిడ్నాప్ చేయండి, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను అని చెప్తాడు. విక్రమ్కి అసలు ఏమీ అర్థం కాదు, అమృతని ఎందుకు కిడ్నాప్ చేయమంటున్నారు అని. కానీ ఇప్పుడు అడిగితే వీళ్ళు చెప్పరని వాళ్ళు చెప్పింది చేస్తామని అంటారు.
రంగారావు వెంటనే బెంగళూరుకి బయలుదేరతాడు. ఇక్కడ విక్రమ్, దిలీప్ ఇద్దరు అమృతని అక్కడ ఎవరు చూడకుండా కిడ్నాప్ చేయాలని చెప్తారు. దాదాపుగా అక్కడ అందరూ వెళ్ళిపోయి ఉంటారు. చివరగా అక్కడ అమ్ము వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు అండ్ అమృత మాత్రమే ఉంటుంది. అన్నీ అయ్యాక అమ్ము వాళ్ళని ఒక వెహికల్లో వెళ్ళమని చెప్తుంది. వాళ్ళు సరే అని చెప్పి వెళ్ళిపోతారు. అమ్ము కూడా విక్రమ్ వాళ్ళకి చెప్పి వెళ్తే నాకు వర్క్ అయిపోయినట్టే అని అనుకుని వెనక్కి తిరిగేసరికి అప్పుడే విక్రమ్, దిలీప్ ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి అమ్ము నవ్వుతుంది. వాళ్ళు కూడా నవ్వుతారు. విక్రమ్ అమృతతో చుట్టుపక్కల అంతా ఒకసారి చూసి అందరూ వెళ్ళిపోయారా అని అడుగుతాడు. హా, అందరూ వెళ్ళారు, నేను కూడా వెళ్తాను అని ఒకసారి మీకు చెప్పి వెళ్తే అయిపోతుందని నేనే మీ దగ్గరికి వస్తున్నాను, అంతలోనే మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్తుంది. ఓకే అమృత గారు, మీరు ఈవెంట్ని చాలా బాగా చేశారు. అవును, మీరు ఇంకా డిన్నర్ చేయలేదు కదా, రండి తిని వెళ్ళండి అని అంటారు. లేదు, నేను ఇప్పుడు తినను అని అంటుంది. సరే, కనీసం జ్యూస్ అయినా తాగి వెళ్దురండి, మీరు మేము అనుకున్న దానికన్నా చాలా బెటర్గా అరేంజ్మెంట్స్ చేశారు, కనీసం మీకు అదైనా ఇవ్వ ఇవ్వనివ్వండి అని అన్నారు. అమ్మ కూడా వాళ్ళతో అడిగించుకోవడం బాగోదని సరే అంటుంది. విక్రమ్ దిలీప్ని వెళ్ళి జ్యూస్ తీసుకురమ్మని చెప్తాడు. అతను వెళ్ళి అమ్ముకి తీసుకుని వచ్చే జ్యూస్లో కాస్త మత్తుమందు కలుపుతాడు. అది ఏమీ తెలియని అమ్ము దిలీప్ తీసుకుని వచ్చిన జ్యూస్ని తీసి, అది ఏంటి ఒక్కటే ఇచ్చారు, మీరు తాగరా అని అంటుంది. అది అమృత గారు, మేము ఇప్పుడే డిన్నర్ చేస్తాం, మళ్ళీ జ్యూస్ తాగడం ఎందుకు, మిమ్మల్ని కూడా డిన్నర్ చేయమని అంటే మీరు వద్దు అన్నారు కదా అని అనగానే అమ్మో సరే అని దిలీప్ తెచ్చిన జ్యూస్ తీసుకొని తాగుతుంది. అది చూసిన విక్రమ్, దిలీప్ నవ్వుకుంటారు. మెల్లిగా ఇక అమ్ము వాళ్ళతో వెళ్తానని చెప్పి తన స్కూటీ వద్దకు వస్తుంది. డిన్నర్కి వెళ్ళిన శృతి శేఖర్కి ఫోన్ వచ్చి పక్కకు వెళ్ళడంతో అమ్ము ఇంటికి వెళ్ళిందా లేదా తెలుసుకోవడానికి ఫోన్ చేస్తుంది. అప్పుడే శృతి నుండి ఫోన్ వచ్చిన అమ్ముకి తెలుసుకోవడానికి అమ్ము ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హా శృతి అని అడుగుతుంది. ఇంటికి వెళ్ళావా అని అడుగుతుంది. హా వెళ్తున్నా, ఇప్పుడే స్కూటీ వద్దకు వచ్చాను, నువ్వు ఫోన్ చేశావు అని అంటుంది. సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తుంది. నేను జాగ్రత్తగానే వెళ్తాను, కానీ నువ్వు శేఖర్తో బాగా ఎంజాయ్ చేయి అని చెప్తుంది. ఆ మాటలో ఉన్న శృతి బ్లష్ అవుతుంది. సరేనే, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. శేఖర్ ఫోన్ మాట్లాడి వచ్చి శృతిని చూస్తే ఎందుకో నవ్వుతూ కనిపిస్తుంది. ఏంటి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు. అది అమ్ము అని చెప్తుంది. శేఖర్కి అమ్ము అనగానే అరుణ్ గుర్తుకు వచ్చి శృతికి చెప్పాలి అని అనుకుని ఏం చెప్తాడు? అమ్ముని విక్రమ్ వాళ్ళు కిడ్నాప్ చేశారా? అయినా అమ్ముని ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు? మరి తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.